సమాజానికి తన వంతు సహాయం అందిస్తూ తనదైన శైలిలో సేవలు అందిస్తున్న మాతృమూర్తి అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ రెయిన్బో అధ్యక్షురాలు అలై బాలా త్రిపుర సుందరి పుట్టినరోజు సందర్భంగా పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హోప్ ఫర్ చేంజ్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు లక్ష్మీ నాగేంద్ర మాట్లాడుతూ డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ప్రతిరోజు నిత్య అన్నదానాలు, వృద్ధులకు, పేదవారికి ప్రతి నెల బియ్యం, నిత్యావసర వస్తువులు అందించడం, మొక్కలు నాటడం, రక్తదానాలు చేయించడం వంటి సామాజిక సేవలు అందించడంలో బాలా త్రిపుర సుందరికి ఎవరూ సాటిరారని అన్నారు. అనంతరం రెయిన్బో చిల్డ్రన్ హోమ్ చిన్నారుల మధ్య కేక్ కటింగ్ జరిపించి స్నాక్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం సుందరిని శాలువాలతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మరింత మందికి సేవలు అందిస్తూ ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఏరియా రిప్రజెంటేటివ్ అలై సతీష్, డిస్టిక్ కేబినెట్ సెక్రటరీ అలై కిరణ్ కుమార్, రీజనల్ చైర్పర్సన్ అలై దుర్గా సుభద్ర, జోన్ చైర్మన్ అలై లక్ష్మీ నాగేంద్ర, వైస్ ప్రెసిడెంట్ అలై సబిత, జాయింట్ సెక్రటరీ అలై దుర్గాదేవి, క్లబ్ పిఆర్ఓ అలై మణి, క్లబ్ సభ్యులు అలై శ్రీదేవి, అలై హేమలత, అలై లహరి, అలై దుర్గా ప్రసాద్, అలై చిన్న మాతరాజు, అలై సత్యకుమారి, స్వీటీ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
చిరునవ్వుల జల్లుల గులాబీ పువ్వుల మీ జీవితం వికసించాలని జన్మదిన శుభాకాంక్షలు.
కాబోయే అలా కాబోయే మన లీడర్ గారు. అయ్యో. పైకి కొంచెం.
కె సతీష్, కౌనర్ ఏరియా రిప్రజెంటేటివ్గా ఉన్నాను. ఈరోజు జ- జన్మదినం జరుపుకుంటున్న మన త్రిపుర సుందరి గారికి, బాల త్రిపుర సుందరి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. ఆవిడ ప్రతి అనేక సేవా కార్యక్రమం చేస్తూ ఎ- ఎక్కడ ఆపద ఉంటే అక్కడ నేను ముందు నేను ఉన్నానంటూ ముందుకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఈ రోజు కూడా ఒక సేవా కార్యక్రమం చేసి ఈ పిల్లల మధ్యలో జన్మదినం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా అందరి తరపున కూడా మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు.
Lions Clubs International, Rainbow Club, అలాగే ఆ, వ్యవస్థాపకులైన సిహెచ్ నాగేంద్ర జెడ్సీ గారు కూడా కొనసాగుతున్నారు. ఆయన అధ్యక్షతన ఈ రోజుని మరి అలయన్స్లోనే మరి కాకినాడలో ఒక ఆణిముత్యం లాంటి మరి బాలా త్రిపుర సుందరి గారు మరి ఈరోజు ఒక క్లబ్కి ప్రెసిడెంట్గా ఉంటూ ఎందరికో ఆర్థికంగా, సాంఘికంగా అన్ని విషయాల్లో కూడా అందరికో భరోసాగా ఉంటూ మరి అనేక కార్యక్రమాలు చేస్తూ మరి ఎంత ఎందరో పేద ప్రజలను ఆదుకుంటూ వారికి ఆర్థికంగా భరోసా ఇస్తూ మరి అలాంటి బాలా త్రిపుర సుందరి గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మరి ఆవిడ మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ మరి సమాజంలో ఇంకా మరింత మందికి సేవ చేసే భాగ్యాన్ని ఆ దేవుడు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇస్తూ మరి ఆ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తూ ఆవిడ మరింత సేవా కార్యక్రమం చేసే విధంగా మరి ఆ దేవుడు కల్పించాలని కోరుకుంటూ మరి ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి బాలా త్రిపుర సుందరి గారికి మరి ఒకసారి మరి వన్ not six నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.